Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్న వదిలేస్తాను సీజన్ టూ స్టోరీలోని ఇరవై ఎనిమిదవ భాగం. వాళ్ళ అరుపులకి రక్ష పిచ్చిదానిలా గట్టిగా అరుస్తూ, అవును అవును వీడి దీనిని ప్రేమించాను అనగానే నాకు చాలా కోపం వచ్చింది. నేను ప్రేమించింది నాకే దక్కాలి, నేను కోరుకుంది నాకే దక్కాలి అనుకునే పంతల్లో పెరిగిన నేను నన్ను ప్రేమించి మోసం చేసిన వీడిని వదిలేస్తానా? పెళ్లి వరకు తీసుకువచ్చి నన్ను నట్టేట్లో ముంచేస్తుంటే సైలెంట్గా ఉండాలా? ఎలా కనిపిస్తున్నాను మీ కంటికి నేను అని అరుస్తూ, అందుకే వీడు దీనిని ప్రేమించాడు అన్న అనుమానం రావటంతోనే వీడిని నా కంట్రోల్లో ఉంచుకోవటానికి దీని సెమీ న్యూడ్ ఫొటోస్ సంపాదించాను. అది కూడా ఎక్కడో తెలుసా అని వెక్కిలిగా నవ్వుతూ అందరి వైపు చూసి, మీ టెంట్స్ దగ్గరే మీరక్కడ స్నానం చేసేటప్పుడు చాలా కష్టం మీద ఆ ఫొటోస్ సంపాదించాను, వాటి ద్వారానే వీడిని కంట్రోల్ చేశాను అనగానే అప్పటి వరకు తలదించుకుని ఉన్న ఇషిత తలపైకెత్తి విస్మయంగా రక్ష వైపు చూసింది. అదంతా చెప్తూ ఉంటే మోక్షిత్ పళ్ళు నూరుతూ ఉన్నాడు. ఇంతలో తేరుకున్న ఇష్వాన్ కళ్ళు ఎర్రగా చేసి పిడికిలి బిగించి, ఇదంతా నిజమేనా లేదంటే మమ్మల్ని బెదిరించడానికి చెప్తున్నావా అని అడిగాడు గంభీరంగా. మిమ్మల్ని బెదిరిస్తే నాకేం వస్తుందిరా? అసలు మీతో నాకేం పని? నాకు కావాల్సింది వీడు, వీడు మాత్రమే. వీడు నాకు దక్కకపోయినా పర్వాలేదు, కానీ దీనికి మాత్రం దక్కకూడదు. దీనివల్ల, కేవలం దీనివల్ల నేను ఎన్నిసార్లు డిసప్పాయింట్ అయ్యానో తెలుసా? నాకు ఇదంటే చాలా కోపం అని ఇషిత వైపు వేలు చూపిస్తూ చెప్పి, అందుకే దీనిని ఎలా అయినా వీడి నుంచి దూరం చెయ్యాలనుకున్నాను, చేశాను కూడా. కానీ కానీ నేను అనుకున్నది ఏదీ జరగకుండా ఇది మొత్తం పాడు చేసింది. దీనిని దీనిని చంపెయ్యాలి. ఆఖరికి దీనిని నా తండ్రి చేత కిడ్నాప్ కూడా చేయించాను, దీని నా జీవితం నాశనం చేయటానికి అని ఒక్కో నిజం చెప్తూ ఉంటే ఇక కోపం ఆపుకోలేని ఇష్వాన్ ఆవేశంగా ముందుకు వెళ్లేలోపే మోక్షిత్ ఇష్వాన్ కంటే ముందే వెళ్ళి రక్ష గొంతు పట్టుకొని వెనక్కి జరుపుతూ, అందుకేనే ఇన్ని రోజులు నోరు మూసుకుని ఉన్నాను, కానీ ఇకపై ఉండాల్సిన అవసరం నాకు ఏమాత్రం లేదు. ఎందుకో తెలుసా? ఆల్రెడీ నువ్వు తీసిన ఫొటోస్ అన్నీ నీ ఫోన్లోనే కాదు, నువ్వు పంపిన ప్రతి ఒక్కరి ఫోన్లో నుంచి పర్మనెంట్గా డిలీట్ కూడా అయిపోయాయి. ఇప్పుడు ఎవరిని బెదిరిస్తావే? ఎలా బెదిరిస్తావు? ఇప్పుడు ఇషు నా భార్య, నేను తాళి కట్టిన నా భార్య అని భార్య అనే పదాన్ని నొక్కి పలికి ఆవేశంగా అన్నాడు మోక్షిత్. రక్ష బెదిరించటం వలన ఇషిత తన మనసు చంపుకొని అన్న మాటలు ఒక్కొక్కటి తన గుండెని చీల్చేయటంతో రక్షని చంపేసినా తప్పులేదు అని మెదడు ప్రేరేపిస్తూ ఉంటే ఇక రక్ష తన గొంతు మీద మోక్షిత్ చేతి పట్టు పెరిగే కొద్దీ గింజుకుంటూ ఉంది వదలమని. ఆయన మోక్షిత్లో కోపం తగ్గలేదు.
నేను నిన్ను మోసం చేశానా? ఎలా మోసం చేశానే? ఏ రోజైనా నిన్ను ముట్టుకున్నానా? పెళ్ళికి ముందు నువ్వు నాకు కావాలని అడిగానా? జస్ట్ ప్రేమించానని భ్రమపడి నీలో ఆశలు రేకెత్తించాను. అందుకే కదా ఇషుకి నా ప్రేమ చెప్పటానికి ముందు నీకు సారీ చెప్పాలని వచ్చాను. కానీ నువ్వేం చేశావు? నా జీవితాన్ని నాశనం చెయ్యాలనుకున్నావు అని అంటూ రక్ష కళ్ళు తేలేస్తూ ఉంటే రక్షని చంపిన నేరం తన మీద పడకూడదని విసురుగా వదిలేసి, నిన్ను ఇక్కడికిక్కడ చంపెయ్యాలని ఉంది అని అంటున్నప్పుడే ఇష్వాన్ ఆవేశంగా రక్షని పైకి లేవదీసి రెండు చెంపలు వాయించేస్తూ, నా అక్కని నా అక్కని నాశనం చెయ్యాలనుకుంటావా? నీకెంత ధైర్యం? నా తండ్రి గురించి నా గురించి తెలిసి కూడా ఇంత ధైర్యం చేశావంటే నిన్ను ఇంక వదలకూడదు అంటూ చెంపలు వాయిస్తూ ఉంటే మిగిలిన వాళ్ళు అది అది అలానే కొట్టు దానిని అని అరుస్తూ ఉన్నారు. రెండు రోజుల నుంచి వాళ్ళు కూడా స్ట్రెస్ తీసుకొని ఉండటంతో. అప్పుడే ఇషిత నిదానంగా వాళ్ళ దగ్గరికి వచ్చి, బన్ను పక్కకిలే అని అంది. అప్పటికే రక్ష రెండు చెంపలు వాచిపోవటంతో పాటు పెదవి చిట్లి రక్తం వస్తూ తల తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటే గొంతు మీద మోక్షిత్ వేళ్ల ముద్రలు స్పష్టంగా కనిపిస్తూ పూర్తిగా వేలాడపడిపోయినట్టు అయిపోయింది. తనని అలా చూసి ఇషిత నర్మదని వాటర్ తీసుకురమ్మని చెప్పటంతో నర్మద కోపంగా, ఏం చేస్తున్నావు ఇషు నువ్వు? తను నీ జీవితాన్ని నాశనం చెయ్యాలనుకుంటుంది, అలాంటి దాని మీద కన్సర్న్ చూపిస్తున్నావా అని అరుస్తుంటే, ప్లీజ్ అత్తయ్య తీసుకురా అని అడిగింది ఇషిత. నర్మద విసుగ్గా కిచెన్లోకి వెళ్తే ఇషిత నిలబడి తలపట్టుకుని ఉన్న రక్ష చేతిని పట్టుకుని తీసుకువెళ్లి సోఫాలో కూర్చోబెట్టి ప్రజ్ఞతో ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకురమ్మని చెప్పింది. ప్రజ్ఞ అయోమయంగానే సరే అని తల ఊపి ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకురాగానే అప్పటికే నర్మద వాటర్ తీసుకురావటంతో అవి రక్ష చేతుల్లో పెట్టి తాగు అని కళ్ళతోనే సైగ చేసింది. రక్ష భయం భయంగా వాటర్ తాగేశాక ఫస్ట్ ఎయిడ్ కిట్ కిట్లో నుంచి డెటాల్ కాటన్ తీసుకుని తన చెంపల మీద దెబ్బల దగ్గ దెబ్బలని పెదవి దగ్గర రక్తాన్ని తుడిచి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటే మిగిలిన వాళ్ళందరూ విస్మయంగా చూస్తూ ఉన్నారు ఇషిత వైపు. గంట తర్వాత తన పని పూర్తి చేసుకుని ఇవాన్ సంతోషంగా తిరిగి హాస్పిటల్కి వచ్చేసరికి రుద్రని నార్మల్ రూమ్కి షిఫ్ట్ చేయటంతో పాటు తనకి అప్పుడే స్పృహ వచ్చిందని కూడా తెలుసుకున్నాడు. అప్పటికే శక్తి పక్కనే కూర్చొని రుద్ర చేతిని వదలకుండా పట్టుకుని రుద్ర ఏమైనా మాట్లాడుతాడేమోనని చూస్తూ ఉంది.
కానీ రుద్ర మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడకుండా జరిగింది పదే పదే రివైండ్ చేసుకుంటూ, అసలు జరిగిందంతా నిజమా, లేదంటే నేనే భ్రమపడుతున్నానా, లేదంటే వాళ్ళే భ్రమపడి నేను తమ కొడుకని అనుకుంటున్నారా? లేదు లేదు, వాళ్ళే భ్రమపడి ఉంటారు, అందుకే అలా మాట్లాడి ఉంటారు. నా తల్లిదండ్రులు ఎక్కడ ఉంటారులే అని అనుకుంటూ శక్తితో ఏమీ మాట్లాడాలనిపించక శక్తి తనని మోసం చేసిందని, తల్లిదండ్ తన తల్లిదండ్రులు ఇక్కడే ఉన్నా చెప్పకుండా అమెరికా ఉన్న అమెరికాలో ఉన్నారు అంటూ అబద్ధాలు చెప్పిందని అర్థమయ్యి సైలెంట్గా కళ్ళు మూసుకొని ఉన్నాడు. ఇక ఇషిక రుద్ర కళ్ళు తెరిచాడని తెలిసినా ఎదురుగా వెళ్ళే ధైర్యం చేయలేకపోయింది. తనని చూసి రుద్ర ఎలా రియాక్ట్ అవుతాడో అర్థం కాక. ఇంతలో ఇవాన్ రావటంతో, ఇవాన్ గారు, మన ఇషాన్ కళ్ళు తెరిచాడు, మనం లోపలికి వెళ్దాం ఇవాన్ గారు, నాకు నా కొడుకుని చూడాలని ఉంది డైరెక్ట్గా అని అడిగింది కన్నీళ్లతో. పద ఇషు, ఇక మనల్ని ఆపేవాళ్లే లేరు అంటూ ఇషికని తీసుకుని లోపలికి వెళ్ళాడు ఇవాన్. అప్పటి వరకు రుద్ర తనతో ఒక్క మాట కూడా మాట్లాడకపోవటం శక్తి గుండెల్లో గుబులు రేపి రేకెత్తిస్తూ, బావా నా మీద కోపంగా ఉన్నావా, లేదంటే మోసం చేశానని అనుకుంటున్నాడా, నన్ను వదిలేస్తాడా అని టెన్షన్లో నెగిటివ్ థింకింగ్ చేస్తూ ఉంది రుద్ర చేతిని గట్టిగా పట్టుకుని. ఇంతలో ఇవాన్ వాళ్ళు రావటంతో ఆ టెన్షన్ ఇంకొంచెం పెద్దది అయిపోయి, మావయ్య ప్లీజ్ అనేలోపు ఇవాన్ మాట్లాడొద్దన్నట్టు చేతిని చూపించి రుద్ర మరో పక్కకు వెళ్ళి ఇషాన్ అంటూ చిన్నగా పిలిచాడు. అప్పటి వరకు కళ్ళు మూసుకొని ఉన్న రుద్ర నిదానంగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న ఇవాన్ని చూసి, మళ్ళీ మీరేనా అని అసహనంగా అడిగాడు. చూడు ఇషాన్, నీ సిచ్యువేషన్ నాకు అర్థమవుతుంది, కానీ నేను చెప్పేది కూడా అర్థం చేసుకో. మేము నిజంగానే నీ కన్న తల్లిదండ్రులం, నిజంగా ఇది నిజం. నీకోసం ఎన్ని సంవత్సరాలు వెతికానో తెలుసా? నువ్వు ఎక్కడ ఉన్నావో తెలియక నిన్ను నా దగ్గరికి చేర్చుకోవా తెచ్చేసుకోవాలని నీకోసం రావాలనుకున్నాను. అప్పుడే నాకు నీ గురించి చేదు నిజాలతో పాటు నిజానిజాలు తెలియకుండానే మా మీద అసహ్యం పెంచుకున్నామని, మేమొచ్చి నీకు తల్లిదండ్రులుగా పరిచయం చేసుకున్నా కరిగే స్థితిలో లేవని అప్పుడు ఆగిపోవాల్సి వచ్చింది. నిజాలన్నీ నీకు ఖచ్చితంగా చెప్తాను ఇషాన్, కానీ ఇప్పుడు కాదు, నువ్వు పూర్తిగా క్యూర్ అయ్యాక. అండ్ ఇదిగో మీ అమ్మ అంటూ ఇషికని ముందుకు జరపగానే అప్పటి వరకు రుద్రని చూస్తూ సంతోషంతో ఆనంద బాష్పాలు వదులుతూ ఉన్న ఇషిక ఇవాన్ రుద్ర దగ్గరికి తోయగానే ఆగకుండా రుద్ర మొహం మొత్తం ముద్దులు పెట్టి, నాకన్నా నాకన్నా నా దగ్గరికి వచ్చేశాడు అంటూ రుద్ర గుండెల మీద వాలిపోయి ఇవాన్ గారు మన కొడుకండి, చూసారా ఎంత పెద్దవాడు అయిపోయాడో, అచ్చం అచ్చం అమ్మమ్మ గారిలానే ఉన్నాడు కదా చూడండి అని ఎమోషనల్ అవుతూ ఉంటే ఇషిక స్పర్శ తనకి సుపరిచితం అన్నట్టు ఎంతో ఆప్యాయంగా అనిపిస్తూ అలజడిగా అనిపిస్తూ ఉన్నా అది నిజం కాదు, నాకు తల్లిదండ్రులు లేరు అని మెదడు పదే పదే హెచ్చరించటంతో ఎడమ చేతితో ఇషి ఇషికని దూరం జరిపి, మీరు భ్రమపడుతున్నారు, నేను మీ కొడుకుని కాదు, పైగా ఈ ప్రపంచంలో మనిషిని పోలిన మనుషులు చాలామంది ఉంటారు, కాబట్టి మీరు ఇలా ఆలోచించటంలో తప్పులేదు, కానీ నేను మాత్రం మీ కొడుకుని కాదు, ప్లీజ్ మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి. అండ్ అదిగో ఈ అమ్మాయి మీ మేనకోడలు అనుకుంటా కదా, మావయ్య మావయ్య అని తెగ కలవరిస్తుంది, తీసుకువెళ్ళిపోండి తనని కూడా, నాకిప్పుడు ఎవరితో మాట్లాడాలని కానీ చూడాలని కానీ అనిపించటం లేదు అని కఠినంగా అన్నాడు. ఇషిక విస్మయంగా రుద్రవైపు చూస్తూ, ఇషాన్ నేను నీ కన్న తల్లినిరా, కన్న బిడ్డని గుర్తించలేని పరిస్థితుల్లో నేను లేని కన్నా ఇది నిజంరా, నువ్వు నా కొడుకువిరా, నేను పోగొట్టుకున్న నా బంగారానివి, ఇన్ని సంవత్సరాల తర్వాత దొరికిన నా బంగారానివి, నీకోసం ఎంత ఏడ్చానో తెలుసా అంటూ రుద్ర చెంప మీద చెయ్యి వేస్తే రుద్రకి అంతా కన్ఫ్యూజింగ్గా అనిపిస్తూ, ఏంటో మీరు ఏదేదో మాట్లాడుతున్నారు, మిమ్మల్ని చూస్తుంటే నాకు దూరం జరపాలని కూడా అనిపించటం లేదు, కానీ ప్లీజ్ నాకు అమ్మా నాన్న అంటే అసహ్యం. ఎంతలా అంటే వాళ్ళు నిజంగా నా ఎదురుగా వస్తే నా చేతులతో స్వయంగా నేనే చంపేసేంతలా అని ఎడమ చేతి పిడికిల్ని బిగించి గట్ గట్టిగా బిగించి చెప్తుంటే ఇషిక షాక్ అయి చూసింది. ఇంతలో ఇవాన్ కోపంగా, ఇషాన్ నువ్వు నీ తల్లితో మాట్లాడుతున్నావు, ఆ విషయం మర్చిపోకు, జరిగింది తెలుసుకో ముందు, అనవసరమైన కోపాలు కాదు. అండ్ నువ్వు అనుకున్నట్టు శక్తి నా మేనకోడలే కాదు, కోడలు కూడా. నువ్వు తనని పెళ్లి చేసుకున్నావు, ఆ విషయం మర్చిపోయావా? సరే ఇదంతా వదిలే, సాయంత్రం నిన్ను తీ ఇంటికి తీసుకువెళ్తున్నాము, ఇది ఫైనల్. నీ డిసిషన్ నాకు అవసరం లేదు. నీ తండ్రిగా ఇక నుంచి నీ జీవితంలో డిసిషన్స్ మొత్తం నేను మాత్రమే తీసుకుంటాను. కాదని ఎదురు తిరిగితే నేను ఎంత దూరం వెళ్తానో కూడా ఊహించలేవు ఈశాన్. ఆ పరిస్థితి తీసుకురాకు అని గంభీరంగా అన్నాడు.
ఆ మాటలకి రుద్ర షార్ప్గా ఒక చూపు చూసి, మీరు నా తండ్రిని నమ్మకం ఏంటి? నాకు అసలు మీ మీద నమ్మకం లేదు కాబట్టి నన్ను కమాండ్ చేయకండి. నాకు కమాండ్ చేసే వాళ్ళంటే పరమ చిరాకు. అందుకే జాబ్ కూడా చూసుకోకుండా డైరెక్ట్గా బిజినెస్లోకి దిగాను అని సీరియస్గా చెప్పడంతో ఇవాన్ పెదవుల మీద సాటిస్ఫైడ్ స్మైల్ వచ్చింది. ఇంతలో ఇషిక, మీరిద్దరూ ఆపండి, ఎందుకిలా మాట్లాడుకుంటున్నారు? అయినా ఇషాన్, మన ఇంటికి రావటానికి ఇన్ని అనుమానాలేంటి నీకు? ఇప్పుడేంటి, నువ్వు మా కన్న కొడుకు అని నీకు తెలియాలి అంతే కదా? అయితే డిఎన్ఏ టెస్ట్ చేయిద్దాము, అందులో అయితే పర్ఫెక్ట్గా రిజల్ట్స్ వస్తుంది. కానీ ఇంతకుముందు నువ్వే అన్నావు నన్ను దూరం జరపలేకపోతున్నాను అని. అంటే ఏంటర్థం? ఈ తల్లి స్పర్శ నీ మనసు గుర్తించిందనే కదా అని అంది ఇషిక. అన్నీ మీకు తగ్గట్టుగా మార్చుకోకండి ప్లీజ్. నాకు మీతో రావాలని ఏమాత్రం లేదు. నన్ను నా మాన నన్ను వదిలేయండి, నిజం చెప్తున్నాను అన్న నిర్ణయం కూడా పక్కాగా చెప్తున్నాను. మీరు నా తల్లిదండ్రులైనా అవ్వకపోయినా నేను నేను మీతో ఉండలేను. నా తల్లిదండ్రులు కనిపిస్తే ఈ చేతులతో చంపేయాలనుకున్నాను, కానీ ఎందుకో మిమ్మల్ని చూస్తుంటే అలా అనిపించటం లేదు, అందుకే వదిలేస్తున్నాను. ప్లీజ్ నా నుంచి దూరంగా వెళ్ళిపోండి. ఇదిగో తినని కూడా తీసుకువెళ్ళండి. దగ్గరగా ఉండి ప్రేమ అంటూ మోసం చేసింది అని శక్తి వైపు చూపించి చెప్పి, ప్రేమ అంటే నమ్మకం ఇవ్వాలి, అబద్ధాలతో ఒక రిలేషన్ నిలబెట్టకూడదు, ఆ మాత్రం కూడా దీనికి తెలియదు అని శక్తి వైపు చూసి గంభీరంగా చెప్పి, ఇక నన్ను డిస్టర్బ్ చేయకండి ప్లీజ్, మా వాడు వస్తాడు, వాడితో కలిసి నేను ఇంటికి వెళ్ళిపోతాను. కాదు కూడదు అని బలవంతంగా నన్ను మీ ఇంటికి తీసుకువెళ్ళాలి అనుకుంటే లైఫ్ లాంగ్ రిగ్రెట్ ఫీల్ అవుతారు అని అన్నాడు. ఈసారి ఇవాన్ వాళ్ళకంటే ముందే రియాక్ట్ అయిన శక్తి ఏడుస్తూ, బావా అలా మాట్లాడకు, నేను నిజంగా నిన్ను ప్రేమించాను బావా, ప్రేమతోనే నీకు దగ్గరయ్యాను. హా, చిన్న అబద్ధం చెప్పాను, కానీ అది ఎక్కడ నువ్వు నాకు దూరం అవుతావో నన్ను దూరం పెడతావో అన్న భయంతోనే అబద్ధం చెప్పాను. కానీ కావాలని కాదు బావా, నువ్వు లేకుండా నేను ఉండలేను, ప్లీజ్ బావా నన్ను దూరం చేయకు అని ఏడుస్తూ అడుగుతుంటే రుద్ర మనసు ఒకవైపు కరుగుతున్నా శక్తి చెప్పిన అబద్ధాలు ఒక్కొక్కటి గుర్తుకు వస్తూ కోపం దానిని మించిపోవటంతో ఆ చేతిని విసురుగా లాక్కొని get lost from my sight అని చాలా గట్టిగా అరిచాడు.
అలా అరవటంతో భుజం దగ్గర గాయం కదిలి నొప్పి పుట్టడం వలన అని చిన్నగా అన్నాడు. ఆ మాత్రానికి ఇటు ఇషిక అటు శక్తి ఇద్దరూ కంగారు పడిపోయి, ఏమైంది బావా, ఏమైంది, నొప్పిగా ఉందా, డాక్టర్ని పిలుస్తాను ఉండు అని పైకి లేచేలోపు నువ్వు ఇక్కడే ఉండు, నేను డాక్టర్ని తీసుకువస్తాను అని డాక్టర్ దగ్గరికి వెళ్ళటానికి డోర్ తీసి, నేను రిగ్రెట్ ఫీల్ అయినా మన ఫ్యామిలీ రిగ్రెట్ ఫీల్ అయినా పర్వాలేదు, కానీ నువ్వు మన ఇంటికి వచ్చి తీరాల్సిందే ఇషాన్. రానంటే ఎలా తీసుకువెళ్ళాలో కూడా నాకు తెలుసు. కాబట్టి ముందు నీ పంతం వదిలి మమ్మల్ని అర్థం చేసుకో, అన్నిటికంటే ముందు నిజం తెలుసుకో అని గంభీరంగా చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. ఇవాన్ బయటికి వెళ్ళిపోయాక రుద్ర చిరాకుగా, ఇంకా మీరేం చేస్తున్నారు, మీరు కూడా పోండి అని అరిస్తే ఇషిక కోపంగా, ఇలా నువ్వు మాట్లాడుతుంటే నాలా నాకు చాలా కోపం వస్తుంది ఇషాన్. నీ పరిస్థితి నాకు అర్థమవుతుంది, కానీ మా పరిస్థితి కూడా నువ్వు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి కదా. అలా కాకుండా మేము తల్లిదండ్రులం కాదు అంటూ ఎందుకు నీ ఇష్టానికి బిహేవ్ చేస్తావు? నీకోసం ఇంట్లో ఎంతమంది ఎదురు చూస్తున్నారో తెలుసా? ఒక అక్క, ఒక తమ్ముడు, నాని, తాతయ్య, బామ్మ, అత్తయ్య, మావయ్య, మరదళ్ళు, ఇంతమంది ఎదురు చూస్తున్నారు. అదైనా అర్థమవుతుందా నీకు? ఎందుకు ఇలా మొండిగా బిహేవ్ చేసి కోపం తెప్పిస్తావు? మీ నాన్నలానే ఉన్నావు. ఆయన గారు కూడా ఇంతే. మొదట్లో నీలానే ప్రతిదానికి పంతం పట్టి ఆయనకి ఆయన ఒక ఊహని నిజమనుకొని అందులోనే బ్రతికేశారు. నువ్వు కూడా అలానే ఉన్నావా ఏంటి అని అంది ఇషిక. నేను ఊహ కాదు, నిజం, నిజం మాత్రమే మాట్లాడుతున్నాను. ఎందుకండి ఇలా నన్ను ఇరిటేట్ చేయటం చెప్పండి? మీరంటే నాకు ఇష్టం లేదని చెప్తున్నప్పుడు వదిలేయచ్చు కదా, బలవంతంగా నన్ను లాక్ చేయాలనుకుంటారేంటి? ఇక్కడే అర్థమవుతుంది మీ ప్రేమ అని రుద్ర విసుగ్గా అంటే ఇషిక కోపంగా రుద్ర చెంప మీద చిన్నగా కొట్టి, ప్రేమంటే ఇష్టం లేనప్పుడు వదిలేయటం కాదు, కష్టంగా అయినా ఇష్టమైన వాళ్ళని సంతోషపెట్టడం, అది అర్థం చేసుకో. నువ్వు అవునన్నా కాదన్నా నువ్వు మాతో పాటు ఇంటికి వస్తావు ఇషాన్. ఈ విషయంలో మీ నాన్న కాదు, ఎవరు ఎదురు తిరిగినా సరే నేను అస్సలు ఒప్పుకోను, గుర్తుంచుకో అని సీరియస్గా చెప్పింది. ఇంతలో డాక్టర్ రావటంతో డాక్టర్ చెక్ చేసి, ఏమీ కాలేదు, జస్ట్ చేయి కదిలించటం వలన పెయిన్ వచ్చింది అని అనగానే, ఓకే డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయమనండి డాక్టర్ అని అన్నాడు ఈవాన్.
రుద్ర అసహనంగా, వీళ్ళే వీళ్ళు చెప్తే వినరు, ఒక్కసారి వేణుగాడు వస్తే వాడితో పాటు వెళ్ళిపోతే పోతుంది, వాడు రాకపోయినా నేను వెళ్ళిపోతాను, ముందు నాకు ప్రశాంతత కావాలి అని అనుకున్నాడు. ఇక శక్తికి చాలా భయంగా ఉంది రుద్ర తనని వదిలేస్తాడేమోనని. ఒకవేళ రుద్ర వదిలేసినా తను మాత్రం వదలకూడదని ఫిక్స్ అయ్యి అక్కడే ఉండిపోయింది. ఇక రుద్ర ఎవరు చెప్పినా నేను వినను అన్నట్టు వాళ్ళ మాటలు వినటానికి సిద్ధంగా లేనట్టు నిద్రపోయినట్టు కళ్ళు మూసుకున్నాడు. ఆ రోజు సాయంత్రం అనుకున్నట్టుగానే డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ కంప్లీట్ అయ్యేసరికి తనని శక్తి కానీ ఇషిక కానీ ఇవాన్ కానీ ముగ్గురూ వదల్లేదు. ఇటువైపు వేణు, ఆద్య ఎవరూ రాలేదు. అసలే చిరాకుగా ఉన్న రుద్రకి వాళ్ళు రాకపోవటం ఇంకా కోపాన్ని రప్పించటంతో పళ్ళు కొరుకుతూ ఇంటికి వచ్చాక చెప్తాం మీ సంగతి అనుకుని వాళ్లతో కలిసి బయటికి వచ్చాక ఇవాన్ కార్ తీసుకువచ్చాడు. శక్తి, ఇషిక ఇద్దరూ కలిసి కారులో కూర్చోబెట్టడానికి రుద్రని పట్టుకోబోయారు. కానీ రుద్ర ఒక్కచూపు ఇద్దరినీ చూడటంతో వాళ్ళ చేతులు వెనక్కి వెళ్ళిపోతే రుద్ర అసహనంగా కారులో ఉన్న ఇవాన్ వైపు చూశాడు. ఇవాన్ ఏంటి అన్నట్టు ఒక ఐబ్రో రైప్ చేసి రైస్ చేసి రుద్ర వైపు చూస్తే రుద్ర సేమ్ యాటిట్యూడ్తో ఇవాన్ వైపు చూశాడు. ఆ చూపుకి అర్థం తెలుసుకున్న ఇవాన్ సైడ్ స్మైల్తో కిందకి దిగి ఏంటి అన్నట్టు కళ్ళెగిరేసి చేతిని ముందుకు పెట్టాడు రుద్ర. అది చూసిన ఇవాన్ భుజాలెగరేసి నీ ఇష్టం, తర్వాత నన్నేమీ అనకూడదు అని చెప్పి ఆ చేతిని పట్టుకొని ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసి కూర్చోబెట్టగానే రుద్ర కార్ లోపల లాక్ యూజ్ చేసి కార్ని లాక్ చేసి విండో మాత్రమే దించి, నాకు ఇష్టం లేకుండా బలవంతంగా మీ దగ్గరికి తీసుకువెళ్ళాలనుకుంటే వచ్చేస్తానని కలలు కన్నారా? అలా ఎప్పటికీ జరగదు. అండ్ ఇంకెప్పటికీ నా ముందుకి రాకండి. అండ్ you శక్తి, నువ్వు నన్ను మోసం చేశావు. నీ ప్రేమ నిజమైన ఆ ప్రేమకి పునాది మాత్రం అబద్ధమే. ఆ అబద్ధాన్ని బేస్ చేసుకుని నిలబడిన ఏ బంధం ఎక్కువ కాలం నిలబడదని నిరూపించావు. నాకు నా మనసుకి దగ్గరగా వచ్చి మోసం చేసి బాధ పెట్టావు. ఇంకెప్పుడు నీ మొహం నాకు చూపించకు అని చెప్పి డ్రైవింగ్ సీట్లోకి మారి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. వాళ్ళు షాక్లో ఉండగానే కార్ హాస్పిటల్ కాంపౌండ్ దాటగానే శక్తి, ఇషిక ఒకేసారి తేరుకొని మావయ్య ఇవాన్ గారు అంటూ భుజాలు పట్టుకొని కుదిపేశారు ఇవాన్వి. Thank you for listening and please like, share, comment and subscribe.